Hi bro,
Chhaava Telugu trailer చూసారా బ్రో?
చూసాం బ్రో, చాలా బాగుంది.
ఎట్లుంది?
అది ఇంకా ఇంకా లేట్ అవుతుంది రిలీజ్ కు, వెయిటింగ్ చేస్తున్నాం తెలుగులో చూడాలా.
అవును. ఓకే, సో హిందీలో చూసారా? చూసారా?
హిందీలో చూశాను, బాగుంది. ఎందుకంటే ఇప్పుడు మన తెలుగులో చూసినట్టు ఉండదు కదా హిందీలో చూస్తే.
అవునవును.
మెయిన్ మెయిన్ డైలాగ్స్ ఉంటాయి, కొన్ని సీన్లు ఉంటాయి. కాబట్టి తెలుగులో చూడాలని ఇంట్రెస్ట్ గా ఉంది, చూసాం. మీరు చూడండి కూడా. ఎందుకంటే ఇప్పుడు బ్రిటిష్ వాళ్ళ కాలంలో బ్రిటిష్ వాళ్ళ నుంచి మనకు ఫ్రీడమ్ రానికి చాలా మంది చనిపోయినారు. బ్రిటిష్ వాళ్ళ కంటే మొఘల్స్ వెరీ డేంజరస్.
ఓకే.
వాళ్ళ నుంచి స్వరాజ్యం కోసం మన పూర్వీకులు ఎంత రిస్క్ చేసినారు, ఎంత ప్రాణత్యాగాలు చేసినారు అనేది సంభాజీ మహారాజు బాగా చూపించాడు.
అవును.
చూడాలి, ఇంకా బాగుంది మంచి. ఇప్పుడు ఎందుకంటే మీరు చూస్తున్నారు, ఇప్పుడు మత కలహాలు ఎక్కువైపోయినాయి, మత మార్పులు ఎక్కువైపోయినాయి. ఇవన్నీ ఆగాలంటే చావా లాంటి మూవీలు ఇంకా 100 రావాలి, అప్పుడు ఇవన్నీ ఆగిపోతాయి. ప్రతి హిందువు కొంచెం ఆలోచన చేస్తాడు, మన కోసం మన పూర్వీకులు ఇంత కష్టపడితే మనం సింపుల్ గా నాలుగు మాటల్ని మతం మారుతున్నాం, ఎంత తప్పు చేస్తున్నామని ఆలోచన చేస్తారు. రావాలి, చూడాలి.
సో అయితే తెలుగులో ఇప్పుడు తెలుగులో సంబంధించిన ఆర్టిస్టులు అక్కడ ఎవరో సినిమాలో లేరు కదా, ఆ రేంజ్ లో ఇక్కడ హిట్ అవుతుంది.
ఏ ఇండస్ట్రీలో లేని ప్రత్యేకత మన తెలుగు ఇండస్ట్రీకి ఏముందుకుందంటే ఇక్కడ లాంగ్వేజ్ తో పని ఉండదు, టాలెంట్ తోనే పని ఉంటది. ఈ లాంగ్వేజ్ అస్సలు పట్టించుకోరు. దాదాపు ఇక్కడికి వచ్చే హీరోస్ వీళ్ళందరూ ఎవరు హీరోస్ కాదు, హీరోయిన్స్ అందరూ బయట వాళ్ళే. ఆ హీరోలలో కూడా ఉన్నారు కదా, చాలా మంది ఉన్నారు. ఆయన శివాజీ సండే పెద్ద స్టార్ ఇక్కడ.
సో కంటెంట్ ఉంటే
కంటెంట్ ఉంటే తెలుగు పీపుల్స్ ఖచ్చితంగా రెస్పెక్ట్ చేస్తారు.
అయితే మొన్న ముంబైలో జరిగింది ఏంటంటే, ఆ సినిమా చూసి వచ్చి కొంతమంది స్ట్రీట్ నేమ్ బోర్డ్స్ ఉంటాయి కదా, ముస్లింకి సంబంధించిన కొన్ని నేమ్ బోర్డ్స్ పగలగొట్టి కొంచెం అది చేశారు. అట్లాంటివి ఏమైనా ఇక్కడ జరుగుతాయంటారా?
అంటే ఇప్పుడు రాళ్ళతో కొట్టాల్సిన పని ఏముంది, గవర్నమెంట్ ద్వారా వెళ్తే పని అవుతుంది కదా. ముందు ఇప్పుడు వాళ్ళు ఏ బోర్డుని అయితే పగలగొట్టినారో ఆ బోర్డు మీద ఉండే పేరు ముందు నుంచి ఏం లేదు కదా. ఒక 200 సంవత్సరాల కిందట ఆ పేరు ఏమన్నా ఉండేదా? లేదు కదా. వీళ్ళు పెట్టుకునేదే కదా, వీళ్ళ ప్రభుత్వాలలో పెట్టుకునేదే కదా. తీసేయండి, తప్పేముంది. ఇప్పుడు పాకిస్తాన్లోకి వెళ్ళి మన బోర్డులు పెట్టండి అని ఇక్కడ ఒక రాళ్ళు వేయడం లేదు కదా. మా దేశంలో మేము పుట్టిన ఈ దేశంలో మా పూర్వీకుల పేర్లు కాకుండా మాకు తెలియని వాళ్ళ పేర్లు పెట్టడం తప్పే కదా, ఖచ్చితంగా తప్పే అది. కాబట్టి తీసేయండి. అంటే రాళ్ళతో కొట్టకూడదు, ఏదో గవర్నమెంట్ పరంగా వెళ్ళాలి. ఎందుకంటే ఇప్పుడు కాన్స్టిట్యూషన్
సో సినిమా కోసం వెయిటింగ్
చాలా వెయిటింగ్ భయ్యా, మీరు కూడా వెళ్ళండి చూడండి.
ఖచ్చితంగా. Okay bye, thank you.